నమస్తే, మీరు చూస్తున్నది J six news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే,
నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం బడా భీంగల్ గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎదురుగా శివాజీ ఫ్లెక్సీ పెట్టడంతో ఇరు సామాజిక వర్గాల మధ్య ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అడ్డుగా ఉన్న ఫ్లెక్సీ తొలగించాలని దళితులు బడా భీంగల్ గ్రామాభివృద్ధి కమిటీకి విన్నవించుకున్నారు. తర్వాత పోలీసులకు గ్రామ పంచాయతీ కార్యదర్శికి కూడా సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఫ్లెక్సీ తొలగించగా అదే స్థలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నీటి కుండి నిర్మించాలని పట్టుబట్టి నిర్మాణాన్ని ప్రారంభించారు. పోలీసులు నివారించిన పోలీసులను తోసివేస్తూ నిర్మాణం చేయడంతో పోలీసులకు కాపు కులస్తులకు మధ్య పెద్ద తోపులాట జరిగింది. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. శాంతి భద్రతలను పరిరక్షించేందుకు పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. దళితులపైకి అగ్రవర్ణాలను రెచ్చగొడుతున్న వారిపై కేసు నమోదు చేయాలని Bheemgal C I P Satyanarayana, S I G మహేష్లను దళిత సంఘాల నేతలు కోరారు. చూస్తూనే ఉండండి మీ J six media news.
జరుగు జరుగుర్రి ఇప్పుడే మేమే. బ్రదర్ ఫోన్ ఫోన్ కదా.
మీకు అర్థమవుతుంది బర్రెకు అవి గింత ఇచ్చి కిందికి అయితే బర్రెకు అందాయి నీళ్ళు.
చిన్న అంటే మేము మన వాళ్ళే, మనం చెప్తాను నేను తర్వాత నీకు. ఏ గాలి కాదు, వేరే ఏది చెప్తలేవు. ఇంత పెద్ద ఇష్యూ చెప్పవు మరి నాకు వేరే వాళ్ళ. అరే ఫోన్ చేసి అత్తరు ఇట్లా ఇష్యూ అయిందని చెప్పి.
విగ్రహం తోటే చేస్తారా? ఏదన్నా పూజలు పురస్కారాలు ఎక్కడ చేస్తారు సార్?
లేదు సార్, అది అది రెండు నెలల కిందట అక్కడ ఫ్లెక్సీ పెడితే ఆ ఫ్లెక్సీ ద్వారా మనకు రోడ్డుకు కూడా ఇబ్బంది ఉన్నది.
అవును సార్, ఈడ విగ్రహం ఉంది అలాని. అవును సార్, కాదు సార్, ఈడ విగ్రహం ఉంది అలాని.
అంబేద్కర్ విగ్రహం ఎగ్జాక్ట్ ఎదురుగా నచ్చింది, పెద్ద ఫ్లెక్సీ నిర్మించారు. కాదు పడదని కాదు, అది కాదు.
సార్ వచ్చింది కదా,
ఆడ పెట్టుకుంటాం సార్ ఫ్లెక్సీ, విగ్రహం ప్లేస్లో పెట్టుకుంటాం సార్.
ఒకటి తీసుకోమని మామ, ఉన్నాయి మస్తున్నాయి
వచ్చి మేము ఇక లపడ బిపడ చేసుకుంటాం ఎట్లయితే అట్లా.
లపడ వేయద్దు అన్నది ఎప్పటిదాకా ప్రేమిస్తున్నారు కదా వాళ్ళు.
ఎవరైతే ఉన్నారో చేతి పెట్టుడద్దు, మాకు చేతి పెడితే
మేము ఇప్పటి వరకు కూడా ముట్టలేం సార్. అధికారికంగా లీగల్ గానే వెళ్ళినాం. వాళ్ళ వాళ్ళ పేరు మెన్షన్ చేసినాం సార్.
అసలు వారు ఎవరో కూడా వాళ్ళని కూడా నెక్స్ట్ మేము ఇచ్చే అప్లికేషన్లు వేరున్నాయి.
అందరు గాడేం చెప్తున్నారు వెనకకు రండి.
మాకు జరుగుతున్న ఒక మూడు నెలల నుంచి జరుగుతున్న వివాదాస్పదం మేము పోలీస్ స్టేషన్ వరకు మీడియా మిత్రుల వరకు తెలియపరిచింది ఏమనగా, మాకు ప్రతిసారి అంబేద్కర్ ముందట ఫ్లెక్సీలు కానీ అదేవిధంగా మాకు ఆటంకాలు కలుగజేస్తూ మా మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నాలు రెండు వర్గాలు మున్నూరు కాపు సంఘం చేస్తుంది. దాని ఆధ్వర్యంలో వీడీసీ ఆధ్వర్యంలో కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అలాగే ఛబ్బీస్ జనవరి ట్వంటీ సిక్స్ నాడు అంబేద్కర్ ఫోటో పెట్టి తీసేయడం జరిగింది. ఎందుకు తీసేస్తున్నామని మా దళిత బిడ్డ అడిగితే, ఇది పెట్టుకోవాల్సింది ఇక్కడ కాదు, గ్రామ పంచాయతీ మన స్కూల్లో పెట్టుకోవాలా, లేదంటే మీ అంబేద్కర్ విగ్రహం దగ్గర పెట్టుకోవాలంటే దానికి వ్యవస్థగా మారి మేము దాన్ని ప్రశ్నించడానికి మొదలు పెడితే వీడీసీ చర్య తీసుకొని వీడీసీ తప్పుగా భావించి నువ్వు తప్పు చేసినావని అందరి సమక్షంలో జరిగింది, అందరి సమక్షంలో తప్పు అని ఒప్పుకున్నాడు. మేము వీడీసీ ఆధ్వర్యంలో జరిగినప్పుడు వీడీసీ మాటని మేము దాన్ని వదిలేసినాం. వదిలేస్తే మళ్ళీ రెండో మూడోసారి జరిగింది, ఇది మూడోసారి. ఇంతకుముందు రెండు సార్లు జరిగితే కూడా అదే విధంగా తీర్మానం జరిగింది. వాళ్ళకి అప్పచెప్పేసినాం. వాళ్ళు చెప్పిన తీర్మానం ప్రకారంగా మేము అందరం కట్టుబడి ఉన్నాం. మరొకసారి ఛత్రపతి శివాజీ జయంతి రోజు అది కూడా ఫ్లెక్సీ పెట్టుకున్నారు, గ్రామ పర్మిషన్ తీసుకున్నామంటున్నారు. దాన్ని కూడా మేము అబ్జెక్షన్ చేయలేము. కాకపోతే ప్రతిసారి ఎందుకు పెడుతున్నారు అనేదే ప్రశ్న. మా మాలమాదిగల భావాలను దెబ్బతీస్తుర్రా, అంబేద్కర్ అంటే నచ్చలేదా, లేకపోతే మేమంటే నచ్చలేదా? దాన్ని మేము ప్రశ్నించడం మొదలు పెట్టినాం. ప్రశ్నించడం మొదలు పెట్టించండి. ఏదో గ్రామ పంచాయతీకి సంబంధించిన కుండలు తీసేయడం అది వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ముచ్చట కాబట్టి దాన్ని వాళ్ళు తీసేసారు, అది మేము తీసేసినామని మళ్ళీ అదే ప్లేస్లో మేము ఫ్లెక్స్ తీయమన్నందుకు తీసేసిర్రు వాళ్ళు. మేము దాన్ని ఫోర్స్ కూడా వేయలేము. గ్రామ కమిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారంగా వాళ్ళు చేసిర్రు, మేము గమ్మున ఊరుకున్నాం. మళ్ళీ వాళ్ళు అదే ప్లేస్లో కుండి కట్టడానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసులు వచ్చి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మేము అధికారికంగా మేము దాన్ని తెలియపరిచిన పిఎస్కు వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన సంఘటన మాకు ఏ రకంగా సరే మా భావాలను దెబ్బతీయకుండా బడా భీంగల్ విలేజ్లో రెండు వర్గాలు, రెండు రెండు సంఘాలు రెండు సంఘాలు మాత్రమే మమ్మల్ని ఎందుకు ఇంత విధంగా.